Hello friends, welcome back to my channel. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? సో నేనైతే బాగున్నానండి. నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు vlog చేద్దాం అనుకుంటున్నాను. అస్సలు ఐడియా ఏమి రావట్లేదు. సో నాకు కొంచెం మీరు హెల్ప్ చేయండి. అసలు అంటే డేస్ అన్నీ ఎంత నార్మల్గా రోజు ఒక్కలానే నడుస్తున్నాయి అంటే, వన్ వీక్ ఎగ్జామ్స్ అవుతున్నాయి, వండుకోవడం, తినడం, వన్ వీక్ చదివించుకోవడం, అంతే. ఇంకేం పెద్ద పని ఉండట్లేదు, కొత్తగా ఏం జరగట్లేదు, బయటకు వెళ్ళడానికి అవసరం రావట్లేదు. సో నాకేమో అసలు ఐడియాస్ రావట్లేదు, ఎందుకు ఒక టూ త్రీ డేస్ నుంచి స్టక్ అయిపోయినట్టు, ఏంటి వీడియో అన్నట్టు అయిపోయాను. సో మీకు ఎలాంటి వీడియోస్ కావాలి ఏంటి అనేది కొద్దిగా సజెస్ట్ చేయండి ప్లీజ్. దాని తర్వాత మా ఆయన నిన్న ఈ తాటి బెల్లం తీసుకొచ్చారండి. తాటి బెల్లం అనేది దొరుకుతుంది కదా ఈ మధ్యన బయట, హైదరాబాద్లో అయితే చాలా దగ్గరలో అమ్ముతున్నారండి. మరి వేరే ఏరియాస్లో నాకు తెలియదు కానీ తాటి బెల్లం చాలా మంచిది అంటారు. సో అవి చూడ్డానికి అయితే ఇలా ఉన్నాయి, క్యూట్గా ఉన్నాయండి, చిన్న చిన్నవి. సో చూడండి, తాటి బెల్లం అని చెప్పి ఇక్కడ దొరుకుతున్నాయి. మీకు కూడా దొరుకుతాయా? నార్మల్ బెల్లం కన్నా ఇవి చాలా మంచిదంట కదా. నేను నెట్లో కూడా వెతికాను, నాకు పెద్దగా కనిపించలేదు. మంచిది మంచిది అన్నారు కానీ మీ ఎవరైనా యూజ్ చేస్తున్నారా? యూజ్ చేస్తే ఎలా యూజ్ చేస్తారు? దీన్ని ఏమేమి రెసిపీస్లో యూజ్ చేస్తారు ఏంటి అన్నది చెప్పండి. ఇవి తెచ్చిన తాటి బెల్లం నార్మల్ కాదండి, ఇందులో అల్లం ఆల్రెడీ వేశారంట, అల్లం పెప్పర్ అనుకుంటా. ఇవి సేమ్ మనకి విక్స్ ఎలాగో ఉంటుందో అలానే ఉంది. సో అవి వేసినవి కాబట్టి ఇవి కాఫ్కి కోల్డ్కి పనిచేస్తాయి అనుకుంటా. సో కాఫ్ కోల్డ్ అంటే గుర్తొచ్చింది నాకు, అన్వికి చాలా కాఫ్ అయిపోయింది. సో అందుకనే కొంచెం ఫేస్ కూడా నీరసంగా ఉంది. తర్వాత మీ తాటి బెల్లం గురించి మాట్లాడితే, మీ అందరూ యూస్ చేస్తున్నారా? యూస్ చేస్తే ఇంకా ఎలా యూస్ చేయాలి? నేను చూసిన దాంట్లోనైతే నువ్వుల లడ్డు, ఇంకా కషాయం లాంటి వాటిల్లోనే యూస్ చేస్తున్నారు. సో మీకు ఏమైనా డిఫరెంట్ రెసిపీస్ తెలిస్తే మీకు ఏమైనా డిఫరెంట్ రెసిపీస్ తెలిస్తే నాకు చెప్పండి, నేను చేస్తాను. సో ఇంత కాస్ట్లీ ఉంటుంది నార్మల్ బెల్లం కన్నా, ఇది ఎక్స్ట్రా ఉంటుంది. ఇది అర కేజీ వన్ ట్వంటీ రూపీస్కి తెచ్చారు, లైక్ హాఫ్ కేజీ అన్నట్టే గుర్తు. సో ఇంత క్వాంటిటీ అనేది వన్ ట్వంటీ రూపీస్కి తీసుకొచ్చారు. అండ్ నార్మల్ ఇలాగా అల్లం ఏం లేకుండా నార్మల్వి కూడా దొరుకుతున్నాయి అనుకుంటా, రోడ్ మీద కనిపిస్తే తీసుకొచ్చారు. సో తాటి బెల్లం గురించి మీకేం తెలుసు? చాలా మంచిది, నార్మల్ దానికన్నా తాటి బెల్లం చాలా మంచిది అని తెలుసు, కానీ ఎలా యూస్ చేయాలో ఏంటో తెలియదు అనమాట. సో అయితే కమెంట్ చేయండి, సజెస్ట్ చేయండి కొంచెం వీడియోస్ ఏం కావాలి అనేది. తర్వాత ఈ తాటి బెల్లంతో ఏం చేయాలి అనేది కూడా నాకు కొంచెం చెప్పండి. సో ఇప్పుడైతే LUNCHROUTINE చూసి వచ్చేయండి. సింపుల్ బీన్స్ కొబ్బరికాయ కర్రీ ఒకటి, ఫ్రై లాంటిది ఒకటి, అండ్ టొమాటో పెరుగు పచ్చడి చేస్తున్నాను. సో ఆ రెండు రెసిపీస్ చూసి వచ్చేయండి, మళ్ళీ మాట్లాడతాం.
ఈరోజు సింపుల్ లంచ్ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఈ మధ్య ఒక అమ్మాయి నన్ను అడిగారు, రైస్ ఎలా చేసుకోవాలి చెప్పండి అక్క, నాకు రైస్ కుక్కర్లోనే వచ్చు, రైస్ నార్మల్గా చేయడం రాదు, ఒకసారి చూపించండి మీ వీడియోలో అన్నారు. సో అందుకనే ఈరోజు చూపిస్తున్నానండి. నువ్వు చూస్తూ ఉంటే కనుక కమెంట్ చెయ్యు, నీకోసమే చేస్తున్నాను. సో రైస్ ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని, నేను క్లిప్లో చూపించాను కదా అలాగా గిన్నెలో ఫుల్ వాటర్ పెట్టుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. సో చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. హైలో ఒక బాయిల్ వచ్చినంత వరకు ఉంచాలన్నమాట. ఎప్పుడైనా సరే మినరల్ వాటర్తోని, అంటే వాటర్ can కానీ మినరల్ వాటర్తో కానీ చేసామంటే రైస్ వైట్గా వస్తుంది. బోర్ వాటర్తో చేస్తే అంత వైట్గా రైస్ రాదు. ఇది నా అబ్జర్వేషన్. సో మీరు కరెక్ట్ అంటారా కాదంటారా అనేది మిగిలిన వాళ్ళు చెప్పండి. సో ఒక బాయిల్ వచ్చిన తర్వాత మరీ స్లో చేసే అక్కర్లేదు, జస్ట్లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రైస్ని బాయిల్ అవ్వడానికి ఉంచవచ్చు. సో మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉంటే కూడా సరిపోతుంది. సో చూసారు కదా బాయిల్ అవుతూ ఉంది. ఇంకా సింపుల్ అండి. మీ ఇంకా ఇందులోని మీకు నచ్చినట్టు, మీకు ఒకవేళ పొడి పొడిగా రైస్ రావట్లేదు ఇలా చేసిన తర్వాత, అంటే రైస్తో రైస్తో మారిపోతుంది కాబట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోవచ్చు, నిమ్మకాయ వేసుకుంటే ఇంకా వైట్గా వస్తుంది. అలా ప్లేట్ పెట్టుకొని క్లిప్లో చూపించినట్టు ఓర్చుకోవాలి, అంతే. సింపుల్ రైస్ చేసుకోవడం చాలా చాలా ఈజీ కదా. మీరు ఇలా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాతో చెప్పండి. ఒకవేళ మీ ప్లేట్ సరిగ్గా లేదు అనుకుంటే అలా క్లిప్ కూడా పెట్టుకోవచ్చు, సింపుల్ హ్యాక్ అంతే. తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. అయితే ఈ గంజి వచ్చింది కదా, అది చిన్నపిల్లలకి తాగితే చలవ చేస్తుంది. తర్వాత సూప్స్ లాంటివి చేసుకోవచ్చు. సో చూడండి పొడి పొడిగా రైస్ ఎంత బాగా వచ్చిందో. సో మీరు అడిగింది నేను చెప్పేశాను. అండ్ ఇప్పుడు నేను చేస్తున్నాను టమాటో పెరుగు పచ్చడి. దానికోసం బ్లాంచ్ చేయాలి టమాటోస్ని. అంటే జస్ట్ ఒక బాయిల్ చేసిన తర్వాత మనం స్కిన్ తీసేసి పచ్చడి చేసుకుంటాము. సో చూసారు కదా తొక్క వచ్చేసిందంటే ఇంకా మనకి అది బాయిల్ అయిపోయింది, సరిపోతుంది, బ్లాంచ్ అయిపోయినట్టే. ఇప్పుడు దాన్ని స్కిన్ అంతా తీసేసుకొని మిక్సీ పట్టేసుకోవచ్చు, లేకపోతే బ్లెండర్తో దాన్ని మిక్సీ పట్టేసినట్టు చేసేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ టొమాటో ప్యూరీలోని పెరుగు వేసుకుంటున్నానండి. నేను జస్ట్ ఒక చిన్న ప్యాకెట్ వేసేసుకున్నాను. దాని తర్వాత బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు ఇందులో తాలింపు వేసేసుకుంటే అయిపోతుంది అంతే. ఇది కూడా చాలా బాగుంటుంది సమ్మర్లో తినడానికి, రైస్లో కలుపుకోవడానికే కాదు నార్మల్గా మనం తినడానికి కూడా చాలా బాగుంటుంది. హ్యాపీగా అనిపిస్తుంది పెరుగుతో చేసేవి తింటే సమ్మర్లో. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని చిన్నది, అందులో ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు, మినపప్పు, జస్ట్ బేసిక్ ట్యాంపరింగ్ అంతే. ఆవాలు కొద్దిగా స్ప్లటర్ అయిపోయిన తర్వాత మినపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసుకొని పెరుగులో వేసేసుకొని బాగా కలిపేసుకుంటే రెడీ అయిపోతుందండి పెరుగు పచ్చడి. చాలా పెరుగు పచ్చళ్ళు చేస్తూ ఉంటారు, లైక్ పొటాటోతోని బోల్డ్ చేస్తారు. ఈరోజు నేను టమాటో చూపించాను. అండ్ ఇప్పుడు నా కర్రీ వచ్చేసి బీన్స్ చేస్తున్నాను. బీన్స్ ఒక్కసారి ఉడకడానికి పెట్టేశాను, ఎందుకంటే అప్పుడు ఫాస్ట్గా అయిపోతుంది కాబట్టి అలా చేశాను అనమాట. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిర్చి, బీన్స్. నా ఒక్కదానికేనండి, అందుకే కొద్దిగా చేశాను ఈరోజు, అన్వీకి నాకు అన్నమాట. ఇందులో ఇంకా మీకు ఫ్లేవర్ ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. మసాలాస్ కొంచెం వేసుకోవచ్చు, కొరియాండర్ పౌడర్ అన్నీ కూడా వేసుకోవచ్చు. నేను ఫ్రెష్గా గ్రేట్ చేసిన కోకోనట్ వేసుకున్నాను. ఆ కోకోనట్ బీన్స్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర గ్రేటెడ్ కోకోనట్ లేకపోతే నువ్వుల పొడి వేసుకున్నా కూడా చాలా టేస్టీగా అనిపిస్తుంది. అండ్ నాకు ఈరోజు అస్సలు స్పైసీగా తినాలని లేదు, అందుకనే నేను ఇంకేం వేయలేదు. సో మీరు ఒకవేళ చేసుకుంటే కనుక కొద్దిగా స్పైసెస్ కూడా వేసుకోండి. సో అంతే, ప్రిపేర్ అయిపోయింది నా కర్రీ కూడా. కాసేపు ఫ్రై చేసుకుంటే అయిపోయింది. ఇప్పుడు నేను అన్వి కోసం సర్వ్ చేస్తున్నాను అనమాట. అండ్ ఇంత సింపుల్గా తింటే చాలా హాయిగా అనిపిస్తుంది. మీరేమంటారు? రోజు ఎక్కువ రకాలు కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా తింటే చాలా బాగుంటుంది. అండ్ పిల్లలకి ఇచ్చేటప్పుడు తప్పకుండా నెయ్యి రోజు వేయండి. నెయ్యి వేస్తే చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా.
సో చూసారు కదా, చాలా సింపుల్. మనం బీన్స్ ఫ్రైలోని ఇంకా మసాలాస్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. బట్ నాకు అస్సలు మసాలాస్ ఏం తినాలనిపించట్లేదు అని చెప్పి అంత సింపుల్గా చేసుకున్నాను. అండ్ చాలా బాగా అనిపించింది నాకు. అండ్ దాని తర్వాత ఇప్పుడు ఒకటి చూపిస్తాను. ఐబ్రో పెన్సిల్ గురించి చాలా మంది అడిగారు, ఎఫర్డబుల్లో ఐబ్రో పెన్సిల్ గురించి. ఒకవేళ ఇప్పుడు నేను అప్లై చేసుకుంది ఇదేనండి, ఎన్వైబే ఐబ్రో పెన్సిల్. సో దీని లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు చూడొచ్చు. అండ్ ఈ లిప్స్టిక్ బాగుందా? ఈ లిప్స్టిక్ ఏమొచ్చి బెల్లా వస్తే the perfect pout shade zero nine అండి. ఇది కూడా చాలా బాగుంది. ఈ మధ్యన అన్ని కూడా క్రయాన్స్ మరి లిక్విడ్ లిప్స్టిక్స్ కదా, ఇదైతే నార్మల్ లిప్స్టిక్ లాగా ఉంది. సో చూడండి ఎంత మంచి కలరు. సో ఈ షేడ్ ఒకవేళ నచ్చితే కనుక దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. తర్వాత నేను లాస్ట్ వీడియోలో ఫేషియల్ కిట్ చూపించాను కదా, సో ఈ ఫేషియల్ కిట్ మీద ఈరోజు డిస్కౌంట్స్ ఉంటాయి కాబట్టి ఒకసారి చెక్ చేయండి, తక్కువ రేట్కి వస్తుందేమో. సో ఒకసారి చూడడం మాత్రం మర్చిపోకండి. దాని తర్వాత హెయిర్ చిక్కు పడకుండా ఉండడానికి ఈ మధ్య నేను ఇది యూస్ చేస్తున్నానండి, L'Oreal Siri X series expect Siri expect absolute repair. Same ఇది లివాన్ మనం యూస్ చేస్తాం కదా అలాంటిదే, చాలా కొద్దిగా క్వాంటిటీ యూస్ చేస్తే సరిపోతుంది. మన వెట్ హెయిర్ మీద కొంచెం అప్లై చేసుకున్నామంటే మనకి చిక్కు అంతా పోయి హాయిగా ఫ్రిజ్ ఫ్రీగా ఉంటుంది అనమాట. సో ఇప్పుడైతే మీల్ మేకర్తో ఒక పకోడీ చేద్దాం అనుకుంటున్నాను. ఆ రెసిపీ చూసి రండి, మీరు నవ్వుతారు కంపల్సరీగా, నాకు తెలుసు ఆ రెసిపీ చూస్తే. సో చూస్తారండి అయితే.
అండ్ ఈవినింగ్ ఇప్పుడు నేను ఆ మీల్ మేకర్ పకోడా చేద్దాం అనుకుంటున్నానండి. ఈ మీల్ మేకర్ నేను తీసుకున్నాను డీమార్ట్లో, చిన్నవి కూడా దొరుకుతాయి, అవి కూడా బాగుంటాయి. నేనైతే నార్మల్ తీసుకున్నాను, సోయా చంక్స్ అంటారు కదా. ఇది పులావ్లో వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ దీన్ని ఒక టూ త్రీ మినిట్స్ బాయిల్ చేసుకోవాలి. ఎక్కువసేపు బాయిల్ కూడా చేసుకోవద్దు, అప్పుడు మరీ మెత్త మెత్తగా అయిపోతుంది. కాబట్టి నేను జస్ట్ ఒక టూ మినిట్స్ ఉంచుకొని తర్వాత స్ట్రెయిన్ చేసేసాను. కొంచెం స్ట్రెయిన్ చేసేసిన తర్వాత దాని మీద చల్లని వాటర్ వేసారంటే ఫాస్ట్గా బాగా అవుతుంది. తర్వాత స్క్వీజ్ చేసేసుకొని నేను పక్కన పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ టైం అండి నేను ఈ పకోడా చేయడం. నేను ఎప్పుడు ఎక్కువగా అయితే పులావ్ వీటిల్లోనే వేస్తాను, కానీ ఇలా పకోడా స్నాక్స్ చేయడం ఫస్ట్ టైం అనమాట. అంతా స్క్వీజ్ చేసేసుకొని ఇప్పుడు నార్మల్గా శనగపిండి, బియ్యం పిండి అన్నీ వేసుకొని పకోడాలా చేసుకుంటున్నాను. నాకు అనిపించింది ఆనియన్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేస్తుంటే కూడా ఇంకా బాగుండేది అనిపించింది. అంటే అన్వి తిందేమో అని చెప్పి నేను ఇంత సింపుల్గా చేస్తాను, బట్ ఇంకా అవన్నీ కూడా వేసుంటే బాగుంది అనిపించింది. ఇప్పుడు నేను నేను దీన్ని మొత్తం అయిపోయిన తర్వాత కొంచెం రిపేర్ చేసి కర్రీలా చేసి యూస్ చేస్తాను. సో చూడండి ఎలా చేశాను ఏంటి అనేది. మీరు చేస్తుంటారా? మీరు చేస్తే పకోడా చేస్తే ఇంకేం వేస్తే టేస్టీగా వస్తుంది అనేది నాతో చెప్పండి. సో ఫ్రాంక్గా చెప్పాలంటే ఇది యావరేజ్ అనిపించింది నాకు. సూపర్ టేస్టీ డెలిషియస్ అనడానికి ఏం లేదు ఇందులోని. మీల్ మేకర్ చప్పగా ఉంటుంది కాబట్టి మనం ఫ్లేవర్స్ అనేవి ఎక్కువ వేయాల్సింది అంతే. సో నేను వేసాను ఇందులో ఇప్పుడు శనగపిండి, బియ్యపిండి, కారం, పసుపు, సాల్ట్ వేసాను అంతే. తర్వాత ఫ్రై చేసేసుకున్నాను. సో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను నేను.
సో నవ్వారు కదా, అది ఇంకొంచెం స్పైసీగా చేయాల్సింది. నేను చెప్పాను కదా అసలు స్పైసీ తినలేకపోతున్నాను ఈ ఒకటి రెండు రోజుల నుంచి, అందుకనే దాన్ని ఇప్పుడు ఆ పకోడీని అంతటిని నేను కర్రీ చేస్తాను. కుదిరితే ఆ వీడియో చూపిస్తాను, లేకపోతే జస్ట్ ఆనియన్ టమాటో వేసి కొంచెం రిపేర్ చేసేద్దాం అనుకుంటున్నాను. అంటే చప్ప చప్పగా ఉందన్నమాట. సో అప్పుడప్పుడు ఇలాంటి ఫెయిల్యూర్ రెసిపీస్ కూడా అవుతూ ఉంటాయి కదా. సో ఈ మధ్య మీరు చేసిన ఫెయిల్డ్ రెసిపీ ఏంటి అనేది కూడా నాకు చెప్పండి. సో ఫెయిల్డ్ అనలేము, బట్ ఇంకొంచెం బాగా కూడా అయి ఉండేది. సో అంతే. అయితే ఈ సింపుల్ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నాకు సజెస్ట్ మాత్రం చేయండి ఎలాంటి వీడియోస్ చేయాలి అనేది. అండ్ ఈ thati bellam మీకు నచ్చిందా? క్యూట్గా ఉంది కదా, కానీ ఎంత బాగుందో. సో ఓకే, అయితే మళ్ళీ కలుస్తాను ఇంకా నెక్స్ట్ వీడియోతో. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.